తదుపరి విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి మాన్య శ్రీ కోటేశ్వర శర్మ గారు వారి యొక్క సందేశం అందిస్తారు.
గుడులే మన బడులన్నా, చదువులు వేదాలన్నా, గుడులే మన బడులన్నా, చదువులు వేదాలన్నా, ఆ వెలుగులు మళ్ళీ కనిపించాలన్నా.
శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వేదికను అలంకరించిన పరమ పూజ్య శ్రీ జిఆర్ స్వామి వారి యొక్క చరణారవిందములకు సాష్టాంగ ప్రణామాలు చెల్లించుకుంటూ, వేదికపై ఆసీనులైనటువంటి పరమ పూజ్య సంత్ మహాత్ములందరి యొక్క చరణ కమలాలకి సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ, అశేష హిందూ జన సమూహం, సముద్రంలాగా కనిపించేటువంటి జన సమూహం మీ అందరికీ విశ్వ హిందూ పరిషత్ తరఫున అనేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సభకు విచ్చేసినటువంటి మాతృమూర్తులకు, హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. 30-34 సంవత్సరాల క్రితం 3 దేవాలయాలు కాకపోతే 30,000 దేవాలయాలు తీసుకుంటాం అని గర్జించిన హిందూ సమాజము తిరిగి ఈ రోజున భారతదేశం మొత్తంలోనూ ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ ఈ రాజకీయ ప్రభుత్వాల యొక్క కబంధ హస్తాల నుంచి విముక్తి చేయడం కోసం ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా తిరిగి విజృంభించింది అనేటువంటి దృశ్యాన్ని నా కళ్ళ ముందు చూస్తున్నాను. ఈ శంఖారావం అనేటువంటిది ఈ రోజున వాస్తవంగా ప్రారంభం అవ్వలేదు. వేదిక పైన ఆసీనులైనటువంటి మహాత్ములందరికీ, పెద్ద వయసు ఉన్నటువంటి మీ అందరికీ కూడా గుర్తుంటుంది. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ప్రస్తావించారు, కమిషన్ని ప్రభుత్వం 1984వ సంవత్సరంలో ఏర్పాటు చేసిందని, చల్లా కొండయ్య కమిషన్. ఆ రోజున మన జీయర్ స్వామి వారు నిరాహార దీక్ష చేశారు. వారి యొక్క నేతృత్వంలో హిందూ సమాజం నిరాహార దీక్ష చేసింది. ఆ రోజు నుంచి ఆంధ్రదేశంలో ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయాల్ని హిందూ సమాజంకి అప్పగించాలి అనేటువంటి దానికి నాంది వాచకం ఆ రోజున జరిగింది. ఆ రోజున ఈ స్థాయిలో హిందూ సమాజము చిన్నజీయర్ స్వామి వారు, పెజావరు పీఠాధిపతి, ఇతర స్వామీజీల యొక్క పిలుపుని అంతగా గ్రహించలేదు. ఆ రోజు ప్రారంభమైనటువంటి ఈ పోరాటం అనేటువంటిది అంచెలంచెలుగా ఈ స్థాయికి చేరుకున్నది అని గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పుల విషయంలో కూడా మన చిన్నజీయర్ స్వామి వారు ఒక అఖండమైనటువంటి ఒక విస్తృతమైనటువంటి ఉద్యమాన్ని ప్రారంభించారు. రాజకీయ ప్రభుత్వాల యొక్క ఒత్తిడి కారణంగా ఇతరత్ర కారణాల చేత సఫలం కాలేకపోయినామని అనిపించింది ఆ రోజుని. అందరము కలిసి చేద్దాం అనుకున్నాం, కానీ కలిసి చేయలేకపోయినాం. ఆ తర్వాత కమలానంద భారతీ స్వామి వారు రంగంలోకి వచ్చారు, పాదయాత్ర చేశారు, వేల కిలోమీటర్లు ప్రతి దేవాలయానికి వెళ్ళారు, ఊరు ఊరునా కూడా జనజాగృతిని నిర్మాణం చేశారు, దేవాలయాల యొక్క డేటా సంగ్రహించారు. ఈ ప్రతి దేవాలయానికి, ఈ దేవాలయానికి ఎంత భూమి ఉండేది, ఎన్ని ఆస్తులు ఉండేవి, ఏ రకంగా జరిగిన అన్యాక్రాంతం జరిగింది, ఈ వివరాలు అన్నింటినీ కూడా ఆయన ఆ రోజున ఒక పిలుపునిచ్చారు. ఆయన పర్యటించినటువంటి ప్రతి దేవాలయము ప్రాంగణము గోడ పైన ఈ దేవాలయం యొక్క ఆస్తులు ఎన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి అని ఒక బోర్డు పెట్టమండి అని అడిగారు. వేలాది దేవాలయాల్లో బోర్డులు వెలిసినాయి. కాబట్టి ఈ రోజున ఈ శంఖారామం వెనుక ఒక సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని మన అందరం కూడా గుర్తు చేసుకోవాలి. చల్లాకొండయ్య కమిషన్ కంటే ముందు నుంచి, viswa hindu parishad యొక్క స్థాపనా దినం నుంచి ఈ దేవాలయాల యొక్క వ్యవస్థ హిందూ సమాజానికి అప్పగించాలి అని ఆ రోజు నుంచి viswa hindu parishad యొక్క ఎజెండాలో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా దేశవ్యాప్తంగా హిందూ చైతన్యాన్ని నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చింది. ఒకసారి మనం సింహావలోకనం చేసుకునేటట్లయితే ఆలోక్ కుమార్ గారు చెప్పారు, బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి, అంతకుముందు ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి ఈ దేవాలయాల యొక్క నిర్వహణ ప్రభుత్వం యొక్క చేతుల్లోకి వెళ్ళడం ప్రారంభమైందని. స్వతంత్రం వచ్చిన తరువాత 1959వ సంవత్సరంలో తమిళనాడు యొక్క ఎండోమెంట్ చట్టం అనేటువంటిది ఒకటి రూపొందించడం జరిగింది. British India Company, East India Company తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యము రూపొందించినటువంటి చట్టంలో మార్పులు చేర్పులు చేస్తూ 1959వ సంవత్సరంలో తమిళనాడులో చేసినటువంటి యాక్ట్ని దాన్ని ఆధారంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత 1966వ సంవత్సరంలో యథాతథంగా తమిళనాడు యొక్క యాక్ట్ని స్వీకరిస్తూ కొన్ని సెక్షన్లలో కొద్దిపాటి మార్పులు చేస్తూ చట్టాన్ని రూపొందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ చట్టం. ఈ 1959 యొక్క తమిళనాడు యొక్క చట్టం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయబడింది. అంతకు ముందు కూడా ఉన్నటువంటి చట్టాలను కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. 1954వ సంవత్సరంలో అంటే తమిళనాడు యొక్క యాక్ట్ ప్రారంభం అవడానికి ముందే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి 7 జడ్జీల యొక్క ధర్మాసనం ఈ ఎండోమెంట్ చట్టములు ప్రస్తుతం ఆనాడు ఉన్నటువంటి చట్టములన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టములని స్పష్టంగా చెప్పాయి. రాజ్యాంగము హిందూ సమాజానికి ఇచ్చినటువంటి 25వ అధికరణము, 26వ అధికరణానికి అనుగుణంగా మన యొక్క ధర్మాన్ని, మన యొక్క సంప్రదాయాన్ని, మన యొక్క ఆచార పద్ధతులన్నింటినీ మనం స్వతంత్రంగా అనుభవించి నిర్వహించుకునేటువంటి స్వేచ్ఛని కాలరాచే విధమైనటువంటి చట్టాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ చట్టములు చెల్లవు అని చెప్పినప్పటికీ తమిళనాడు చట్టం ఆధారంగా 1966 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. హిందువుల యొక్క హక్కులను కాలరేస్తున్నవి అనేటువంటి జడ్జిమెంట్లని సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్లని ధిక్కరించినటువంటి చట్టములుగా ఈ చట్టాన్ని రూపొందించారు. ఆ తర్వాత 1984వ సంవత్సరంలో చల్లాకొండయ్య కమిషన్ ద్వారా ఆ కమిషన్ యొక్క రిపోర్ట్లో దేవాలయాలకు సంబంధించినటువంటి అర్చకులు, దేవాలయ ట్రస్ట్ బోర్డులు, దేవాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు దేవాలయాల యొక్క ఆస్తుల్ని, డబ్బులని దుర్వినియోగం చేస్తున్నారు, వ్యవస్థలన్నింటిని కూడా అవినీతి ఉన్నది, కాబట్టి ఈ అవినీతిని రూపుమాపడం కోసం చెప్పి మేము ఈ కమిషన్ రికమెండేషన్లు చేస్తున్నాము అని చెప్పి రూపొందించినటువంటి 1987లో ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ఏర్పడి ఇప్పటికి దాదాపుగా 40 సంవత్సరాలు అవుతున్నాయి. మనం ప్రశ్నించుకోవాలి, ప్రభుత్వాలను మనం అడుగుతున్నాం, 87లో మీరు ఏర్పాటు చేసినటువంటి ఇదిగో ఈ లొసుగులు, ఈ లోపాలు ఉన్నాయి, ఈ అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయానికి సంబంధించి ఏ దేవాలయానికి సంబంధించినటువంటి అక్రమాలని మీరు అరికట్టారు ఈ చట్టం ప్రకారంగానే ప్రశ్నిస్తున్నాం.
సింహాచలం దేవస్థానానికి సంబంధించి 1200కు పైగా ఆడిట్ అబ్జెక్షన్స్ ఉంటే ఈ 40 సంవత్సరాల్లో ఇప్పటి వరకైనా ఏదైనా ఒక దానికి సమాధానం చెప్పారా? అన్యాక్రాంతమైనటువంటి భూముల్ని ఈ 87వ చట్టం ప్రకారం దేవాలయానికి స్వాధీనం చేశారా? భద్రాచలానికి సంబంధించినటువంటి 1500 ఎకరాలు పూర్తిగా అన్యాక్రాంతమైనప్పటికీ అందులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆ రోజు హైకోర్టు 859 దేవాలయాలకు సంబంధించినటువంటి 859 ఎకరాల యొక్క భూమి అన్యాక్రాంతమైంది, స్వాధీనం చేసుకోండి అనేటువంటి తీర్పునిచ్చినప్పటికి కూడా ఈరోజు కూడా స్వాధీనం చేయబడిందా? శ్రీశైలానికి సంబంధించినటువంటి 800కు పైగా ఉన్నటువంటి అబ్జెక్షన్లన్నిటి మీద 40 సంవత్సరాల్లో ఈ రోజు వరకు కూడా ఈ చట్టం ద్వారా పరిష్కారం ఏదైనా చూపించగలిగారా? కనుకనే ఈ చట్టం అనేటువంటిది హిందూ సమాజానికి సంబంధించినటువంటి దేవాలయాల యొక్క వ్యవస్థల్ని సక్రమంగా నిర్వహించడం అనేటువంటి దీనికి సాధ్యము కానటువంటి విషయము. కేవలము రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునేటువంటి విధంగా దేవాలయాల యొక్క ఆస్తుల్ని వినియోగించుకుంటున్నారు అనేటువంటి సత్యాన్ని మనం అందరం కూడా గుర్తించాము. కనుకనే అశేషమైనటువంటి ప్రజానీకం ఈ రోజున మనం ఇక్కడ సమావేశమైన 1987వ సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ చల్లాకొండయ్య కమిషన్ ద్వారా సవరించినటువంటి చట్టంలో దేవాలయాలకు సంబంధించినటువంటి కమిషనర్లకు పూర్తి అధికారాన్ని ఇచ్చింది. అవకతవకలు అన్నింటినీ మాత్రమే కాక యావత్తు దేవాలయాల యొక్క వ్యవస్థని నిర్వహించగలిగేటువంటి అధికారాన్ని పూర్తిగా కమిషనర్లకు ఇవ్వడం జరిగింది. గమనించండి. ఈ కమిషనర్ల యొక్క పని ఏమిటి? నిర్దేశించినటువంటి పని ఈ చట్టంలో ఫలానా మఠానికి మఠాధిపతిగా ఎవరుండాలి, ఎవరుండకూడదని నిర్ణయించేటువంటి అధికారాన్ని కమిషనర్లకు అప్పచెప్పింది ఈ చట్టం. వారసుడిగా ఎవరిని నిర్ణయించాలి ఈ మఠానికి అనేటువంటి విషయంలో కూడా కమిషనర్ యొక్క ప్రమేయం లేకుండా నిర్ణయించడం అనేటువంటి సాధ్యం కానేటువంటి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు. గమనించండి. ఆ తర్వాత హిందూ దేవాలయాల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు ఏ రకంగా ప్రమాణం చేయాలి, దేవుని మీద విశ్వాసము కలిగి ఉంటే చాలు అనేటువంటిది చట్టంలో ఉన్నటువంటి లొసుగుని గమనించండి. నేను ప్రశ్నిస్తున్నాను, దేవుడి మీద విశ్వాసం అంటే ఏ దేవుడి మీద విశ్వాసం? వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసమా? శ్రీశైలం మల్లికార్జున స్వామి విశ్వాసమా? భద్రాద్రి రామచంద్ర స్వామి పైన విశ్వాసమా? యేసుక్రీస్తు పైన విశ్వాసమా? మహమ్మద్ ప్రవక్త పైన విశ్వాసమా అనేటువంటి స్పష్టీకరణ ఈ చట్టంలో లేదు అనేది గుర్తించండి. దీని ఆధారంగానే హైందవేతరులని ఈ చట్టాల్లో, ఈ దేవాలయ వ్యవస్థలో నియుక్తి చేయడం అనేటువంటి దానికి ఆధారాన్ని ఇచ్చినటువంటిది చల్లాకొండ కమిషన్. దీన్ని మనం అందరం కూడా గుర్తించాలి.
ఇలాంటి అనేకమైనటువంటివి ప్రతి ఒక్క వ్యవస్థ. పూజ అర్ధ గంట సేపు ఎందుకు చేయాలి? మినిస్టర్ గారు వస్తున్నారు, 10 నిమిషాల్లో పూర్తి చేయండి. ఫలానా ఉత్సవం, వార్షిక ఉత్సవం, ఈ ఉత్సవానికి ఇంత ప్రసాదాలు ఎందుకు, ఇంత తగ్గించేయండి. ఈ రకమైనటువంటి పద్ధతిలో executive officer, assistant commissioner, commissioner దేవాలయాల యొక్క వ్యవస్థలో ఈ రకంగా జోక్యం చేసుకుని ఈ రకంగా మన యొక్క దేవాలయాలని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునేటువంటి విధమైనటువంటి వ్యవస్థను రూపొందించినటువంటి చట్టాన్ని మార్చవలసినటువంటి అగత్యం ఉన్నది. అందుకనే యావత్ హిందూ సమాజము కేవలము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ప్రభుత్వం యొక్క అధీనంలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ హిందూ సమాజానికి అప్పగించాలి. ఆలోక్ కుమార్ గారి మధ్యలో చెప్పారు, ఎవరు నిర్వహిస్తారు దేవాలయాలు? ఈ దేవాలయాల వ్యవస్థ ఎవరికి చేత అవుతుంది? విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుందా? RSS చేయగలుగుతుందా? వీళ్ళు చేయగలుగుతారా? వాళ్ళు చేయగలుగుతారా? RSS విశ్వ హిందూ పరిషత్ కాదు, హిందూ సమాజము. ఇది హిందూ సమాజము. ఈ హిందూ సమాజం యొక్క ఆస్తి. హిందూ సమాజము చేవలుడిగిపోయినటువంటి నిస్సత్వ సమాజం కాదు. యావత్ ప్రపంచానికి అవసరమైనటువంటి డాక్టర్లని ఆంధ్రప్రదేశ్ పంపిస్తుంది. IT ప్రపంచంలో ఉన్నటువంటి IT వ్యవస్థకి ఆంధ్రప్రదేశ్ యొక్క ఉద్యోగులు, టెక్నీషియన్లు, ధనానికి లోటు లేదు హిందూ సమాజానికి, మేధావత్వానికి లోటు లేదు, నిర్వహణ సామర్థ్యానికి లోటు లేదు. వేలాది సంఖ్యలో ఉద్యోగస్తుల్ని నిర్వహించేటువంటి ఎన్ని ఫ్యాక్టరీలు అనక హిందూ సమాజం నిర్వహించడం లేదు, ఎన్ని వ్యాపార సంస్థలు లేవు, ఎంతమంది న్యాయాధిపతులు లేరు, ఎంతమంది సమర్థమైనటువంటి విధమైనటువంటి పండితులు లేరు. ప్రతి ఒక్క దేవాలయము తనదైనటువంటి ఒక సంప్రదాయము, ఆగమ శాస్త్రం ప్రకారంగా నిర్మాణమైంది. ఇది రాజకీయమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా నిర్వహించబడేటువంటి వ్యవస్థ కాదు, ఇది సాధ్యమైనటువంటి వ్యవస్థ కాదు. ఒక ఆగమ శాస్త్రము, ఒక సంప్రదాయము, ఈ సంప్రదాయానికి అనుగుణమైనటువంటి పద్ధతిలో ఆ సంప్రదాయవేత్తలు, ఆ సంప్రదాయానికి సంబంధించినటువంటి మహనీయులైనటువంటి సాధు సన్యాసుల యొక్క మార్గదర్శనంలో, వారి యొక్క నేతృత్వంలో ఈ దేవాలయాల యొక్క నిర్వహణ స్వతంత్రముగా జరగాలి. హిందూ ధార్మికమైనటువంటి వ్యవస్థలో దేవాలయాలన్నింటికీ కలిపి ఒకే రకమైనటువంటి కేంద్రీకృతమైనటువంటి నిర్వహణ వ్యవస్థ అనేటువంటిది లేదు, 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 ఉండనివ్వము. ఈ విషయాన్ని స్పష్టంగా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్క దేవాలయము స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి దేవాలయము. స్థానికమైనటువంటి భక్తులు, ఆ సంప్రదాయానికి సంబంధించినటువంటి మహనీయులు, అక్కడ ఉండేటువంటి సమాజంలో ఉండేటువంటి పెద్దలు అందరూ కలిసి తమకు తాముగా నిర్వహించుకునేటువంటి వ్యవస్థనే విశ్వ హిందూ పరిషత్తు, హిందూ సమాజం కోరుకుంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి వ్యవస్థని రూపొందించేటువంటి విధమైనటువంటి పద్ధతిలో దేశంలో ఉండేటువంటి సాధు సన్యాసులు అందరినీ కూడా సంప్రదించి వారి యొక్క సూచనల మేరకి నిష్ణాతులైనటువంటి న్యాయవేత్తల యొక్క సహకారంతో ఈ చట్టాన్ని రూపొందించేటువంటి విధమైనటువంటి ఒక డ్రాఫ్ట్ని మనం తయారు చేయడం జరిగింది. ఆలోక్ కుమార్ గారు చెప్పినటువంటి విధంగా ఒక దేవాలయం, కేవలం ఒక దేవాలయం, ఆ దేవాలయానికి సంబంధించినటువంటి స్వతంత్ర ప్రతిపత్తిగా దేవాలయం యొక్క వంశ పారంపర్య ధర్మకర్తలు, వంశ పారంపర్యకమైనటువంటి అర్చకుల యొక్క వ్యవస్థ, ఆ తర్వాత హిందూ సమాజంలో ఉండేటువంటి భక్తులు, ఆ సంప్రదాయము, ఆ దేవాలయము, ఆ భగవంతుని ఆరాధించుకున్నటువంటి భక్తులు అందరూ కలిసి ఉమ్మడిగా సహకార భావంతో, భక్తి భావంతో దేవాలయాలు నిర్వహించుకుంటాం. దీనికి ప్రభుత్వం యొక్క జోక్యం అవసరం లేదు. మనం రూపొందించేటువంటి చట్టంలో ఏ రకమైనటువంటి యొక్క ప్రభుత్వం జోక్యం ఉండదు. అయోధ్యలో ఉన్నటువంటి దేవాలయం చట్టం చేయడం వరకు మాత్రమే ప్రభుత్వం యొక్క బాధ్యత. యావత్తు వ్యవస్థలన్నీ కూడా హిందూ సమాజం నిర్వహించుకుంటుంది. రోజుకి 2,75,000 మందిని దర్శనం అరగంటలో 40 నిమిషాల్లో చేయించగలిగినటువంటి వ్యవస్థను నిర్వహించుకోగలిగాము అయోధ్యలో. మన ఊళ్ళో ఎందుకు నిర్వహించుకోలేము? మన జిల్లాలో ఎందుకు నిర్వహించుకోలేము? మన ప్రాంతంలో ఎందుకు నిర్వహించుకోలేము? కాబట్టి మన అందరము కూడా ఏకకంఠంతో యావత్తు భారతదేశానికి ఈ శంఖారావం ద్వారా ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వ్యవస్థని హిందూ సమాజానికి అప్పగించి తీరాలి. అప్పటి వరకు విశ్రమించమనేటువంటి సంకల్పాన్ని మనం తీసుకోవాలి. మనం గమనించవలసింది ఒకటి ఉంది, కేవలము రాజకీయ ప్రభుత్వాలు మాత్రమే కాదండి, ఇందులో భారతీయ న్యాయ వ్యవస్థలో కూడా కొంచెం లొసుగులు ఉన్నాయి. రాజ్యాంగంలో రిలీజియస్ డినామినేషన్ అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అని చెప్పిన సుప్రీంకోర్టు జడ్జి గారికి అర్థం కాకపోతే ఆయన అర్థం కోసం హిందూ రిలీజియస్ డినామినేషన్ అనేటువంటి పదానికి అర్థం ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో వెతికాడు తప్ప ఆ సంప్రదాయానికి సంబంధించినటువంటి మన జీయర్ స్వాముల అంటే స్వాములను అడగవచ్చు కదా, ఆ వైఖాన సంప్రదాయానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలను అడగచ్చు కదా, ఆ స్మార్త సంప్రదాయానికి సంబంధించినట్టు వాళ్ళు కదా చెప్పాల్సింది హిందూ సమాజాన్ని గురించి. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఏం చెబుతుంది? ఆంగ్లేయులు, క్రైస్తవులైనటువంటి ఆంగ్లేయులను సంప్రదిస్తే ఏం చెబుతారు? అలాగే సుప్రీంకోర్టు, ఇతర కోర్టులు కూడా అంతకుముందు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లకు వ్యతిరేకమైన పద్ధతిలో జడ్జిమెంట్లు ఇచ్చేటువంటి స్థితిని కూడా మనం చూసాం. కాబట్టి ఈ పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లోనైనా యావత్తు దేవాలయాలన్నింటినీ దేశవ్యాప్తంగా హిందూ సమాజానికి అప్పగించాలి. హిందూ సమాజము శక్తివంతమైనది, సమర్థవంతమైనది, నిర్వహణ సామర్థ్యం కలిగినది, ధనవంతమైనటువంటిది, ఏ రకమైనటువంటి లోటు హిందూ సమాజానికి లేదు అని శంఖారం ద్వారా మనం ప్రకటిస్తూ ఒక సంకల్పాన్ని తీసుకుని మనం ఇక్కడి నుంచి వెళదాం. మన ఊరు ఊరునా కూడా ప్రతి హిందువుకి ఈ దేవాలయాల వ్యవస్థ మనమే నిర్వహించుకుందాం అనేటువంటి చైతన్యాన్ని నిర్మాణం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.